Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం అరటికాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది సమ్మర్కి చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు అన్నీ ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే కట్ చేసుకొని నీళ్ళలో నానబెట్టుకొని పెట్టుకున్న రా బనానా ముక్కలు వేసుకోవాలి. ఇలా వేపుకుంటూ వేసుకోవాలి. అన్ని ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి మనం తగినంత పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం. మూత తీసి కలుపుకున్న తర్వాత పొయ్యి కట్టేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఇందులోకి పెరుగు వేసుకోవాలి. చల్లారకుండా వేసుకుంటే పెరుగు ఇరిగిపోతుంది, అప్పుడు టేస్ట్ చాలా అస్సలు బాగోదు తినడానికి కూడా. సో చల్లారిన తర్వాత పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఉండడం వల్ల దీని టేస్ట్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. జనరల్గా ఇలానే చాలా బాగుంటుంది, ఉల్లిపాయలు వేసుకోవాలి ఇంకా పెరుగుతుంది అనమాట. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ అరటికాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. గిన్నెలో సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఈ రైస్లో సూపర్ ఉంటుంది. అండ్ పలావ్స్ కానీ బిర్యానీస్ కానీ చేసుకున్నప్పుడు పెరుగు చట్నీ కింద మనం ఇది తినచ్చు, చాలా టేస్టీ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. Please subscribe to our channel. Videos చూసినా కానీ చేసుకోవట్లేదు చాలామంది. Please subscribe. Thank you.